మనం ఫుడ్ తినే ముందు ప్లేటింగ్ లో మొదటిసారి రైస్ పెట్టకుండా కొంచెమైనా కర్రీ పెట్టిన తర్వాత రైస్ పెట్టుకోవాలంట కదా. అది ఎందుకు ఏంటి అనేది నాకైతే తెలియదు, కానీ మీకేమైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఏం తెలియకుండా ఒకరు చెప్పారు కదా అని ఎందుకు ఫాలో అవుతున్నావు అనుకుంటారు కొంతమంది. దానికి ఏం లేదు, నాదైతే ఒకటే పాయింట్, పాజిటివిటీ ఉండకపోయినా పర్లేదు కానీ నెగిటివిటీ ఉండకపోతే చాలు. దీని గురించి మీరైతే ఏమంటారు? సరే సరే, కానీ ఇక్కడ నేనైతే వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయితే ఇంకో కర్రీ కావాలి కదా అనిపించవచ్చు, కానీ ఇదొక్క ఫ్రై ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. కొంచెం గ్రేవీగా కొంచెం క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, తింటుంటే అద్భుతంగా ఉంటుంది. మొదటగా కడాయిలో పోపును వేసుకొని ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకొని ఉప్పు పసుపు యాడ్ చేసి 50% మగ్గించుకోవాలి. నెక్స్ట్ వంకాయ ముక్కలను కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత వేసి చేస్తే ఒక టేస్ట్ ఒక టెక్స్చర్ వస్తుంది, మూత వేయకుండా చేస్తే ఇంకో టేస్ట్ ఇంకో టెక్స్చర్ వస్తుంది. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే కరివేపాకు రెమ్మలను కూడా తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఆల్మోస్ట్ ఫ్రై రెడీ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, 2-3 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి కార పొడిని తీసేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని చివరిలో కొత్తిమీర తీసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే భలే ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంది కదా. ఏమంటే వెళ్ళే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.